చూస్తున్నారుగా మౌతు తుఫాన్ వల్ల నష్టపోయారు. ఎలాంటి నష్టపోయారు? ఎంతవరకు నష్టపోయే అవకాశం ఉందా మీరు?
చేలు మొత్తం అరటితోట పంటలండి వేసినవి.
ఆ!
వేసినవి మొత్తం అంతా మా వరదకు కూడా దెబ్బ కొట్టేసింది. పసుపు కూడా మునిగిపోయింది.
ఆ!
పసుపు అంతా మునిగిపోయింది. మొత్తం కుళ్ళుడు వచ్చేసింది. పసుపు పోయింది.
ఆ!
ఎమ్మటెమ్మటే మళ్ళీ తుఫాను వచ్చేసిందండి.
ఆ!
తుఫాను వస్తే ఇక అరటి తోటలు కూడా ఏమీ లేవు. తల్ల మొత్తం ఇరిగిపోతాయి. ఇక దేనికి పనికిరావు. మళ్ళీ సంవత్సరం బట్టి కాపాడాము తోటల్ని.
ఆ!
సంవత్సరం బట్టి కాపాడితే ఇక మళ్ళీ కాపాడుకున్న దగ్గరికి వచ్చేసరికి ఈ తుఫాను వచ్చేసింది.
ఆ!
తల్లన్నీ ఇరిగిపోయినాయి అరటి తోటలకి. నరికి పక్కన పడేయటమేనండి. మాకు ఏ సహాయం చేస్తానంటున్నారు, ఇది అంటున్నారు, అది అంటున్నారు, ఏమీ చేయట్లేదండి.
ఆ!
ఇప్పుడు వరకు ఏమీ చేయట్లేదండి.
ఏం లేదు.
ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఏమీ చేయట్లేదు. మాకు సహాయం అనేది కూడా లేదు అంటున్నారు.
ఆ!
ఈ ప్రకటన అంటున్నాడు, ఆ ప్రకటన అంటున్నారు, ఏమీ లేదండి.
ఆ! మరేంటి చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా రైతులను కాపాడాడు అంటున్నారేంటి?
రైతుల్ని కాపాడతాం అనేది చంద్రబాబు నాయుడు గారు ఏదో అంటమే కానీ మాట నోటి దూల అనుకుంటమే కానీ ఏమీ లేదండి.
ఆ!
జగన్ గారు ఉన్నప్పుడు ఇళ్ళకొచ్చి శుభ్రంగా ప్రభుత్వం ఉండగా అన్నీ చేశారు, శుభ్రంగా చేశారు, శుభ్రంగా జరిగింది చేశారు.
ఆ!
ఆయన మంచి ధర్మరాజు, తండ్రి తర్వాత తండ్రి చేశాడు మాకు.
ఆ!
ఇప్పుడు ఏదో ప్రకటన ఇచ్చారు, చేశారు. బస్సులకి ఇవన్నీ నన్ను అంటున్నారండి, చెబుతున్నాను మామూలుగా అంటున్నారు.
ఆ! అవును.
బస్సులకి లేడీస్కి ఇచ్చారు కానీ మగవాళ్ళకి ఇవ్వలేదు కదండి.
అవును.
వాళ్ళు కొట్టుకు సత్తాని కోసం, ప్రభుత్వంలో కొట్టుకు సత్తం కోసం ఇంకా ఛార్జీలు తగ్గిస్తే అందరి మీద ఒక రకంగా ఉండిద్ది.
అవును. ఇప్పుడు చూస్తున్నారుగా రైతులకి ఏ విధంగా ఉండేది జగన్ గారు ఉన్నప్పుడు?
జగన్ గారు ఉన్నప్పుడు నెంబర్ 1, ఒకటో నెంబర్ అసలు ఆయన తండ్రి తర్వాత జగన్ వారు అసలు నెంబర్ 1 క్యాండిడేట్ అండి ఆయన.
ఆ!
అసలు ఏ ఇంతవంటికి రైతులకి ఇబ్బంది పెట్టలేదు, నష్టం చేయలేదు, ఆపద అనేది తీసుకురాలేదు.
ఆ!
లేని వాళ్ళకి శుభ్రంగా చూసి దగ్గరికి వెళ్ళి అన్నీ చేసి పెట్టారు, చేసాడు, చెందాడు.
ఆ!
ఈయన అనేది చంద్రబాబు నాయుడు గారు ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. ఈయన నోటి దూరం మాట చెప్పటమే కానీ ఏది సహాయం అనేది చేయట్లేదండి చంద్రబాబు నాయుడు గారు.
ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు గారు అనేది చేయట్లేదు.
ఆ!
మేము అనేది మేము పేదవాళ్ళమే, మేము పని చేసుకొని ఒక రైతు దగ్గర ఉండాలి. ఆ రైతుకి ఎంత నష్టపోతున్నాడు ఆయన ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చి ఇస్తాడు పొద్దాక మాకు.
అంతేగా.
బోలంతమంది ఎందాక ఎత్తుకొచ్చి ఇస్తాడు పాపం. బోలంత పండించి పంటలని తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి బోలంత తీసుకొచ్చి మేము బతుకుతున్నాం అట్టాగే.
అవును. కౌలు కూడా చేస్తారా మీరు? కౌలు చేస్తారా?
మేము కౌలుకి చేస్తామండి.
కౌ ఆ!
మేము కూడా కౌలుకి చేస్తాం. మేము తెచ్చుకున్న రూపాయి ఆయన దగ్గర తెచ్చుకొని పని చేసుకొని చేస్తాం. పొద్దాక తీసుకొచ్చి పొద్దాక ఎక్కడ ఇస్తాడు ఆయన మాత్రం పాపం. ఆయన పంటలు పండుతూ ఉంటే మాకు ఇస్తూ ఉంటాడు, అడిగితే ఏదన్నా సహాయం చేస్తూ ఉంటాడు మాకు కూడా.
అవును. అవును.
మరి ఈ రకంగా ఒకేసారి తుఫాను కొట్టేసేసరికి మళ్ళీ ఆయన ఏం అడుగుతామండి మేము?
చూసేవాళ్ళు కూడా అవునుగా.
మేము అడుగుతా కూడా బాగోదండి మాకు కూడా.
అవును.
మాకు కూడా చేస్తానికి కూడా బాగోదు.
ఆ!
బోలంత పంట నష్టం వచ్చేసిందండి అసలు.
హ్మ్. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చాడుగా అవనిగడ్డ మరి.
పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఏదో దిగు తాలూకాన పల్లెకారులు కానీ ఇదని అదని వెళ్ళారండి. కారులో వెళ్తామే కానీ ఏం చేస్తామే కానీ కారులో వెళ్ళాడు నిన్న చేస్తాం అనేది ప్రజల్ని ఏదో మాట్లాడతాం చేస్తాం అనేది కూడా చేయలేదండి ఇంతవరకు కూడా మాకు.
ఆ! అవును. ఆ!
పవన్ కళ్యాణ్ గారు ఏదో సోతాకని సముద్రం దగ్గరికి వెళ్ళాడని వెళ్ళి కోడూరు వెళ్ళాడు నిన్న.
ఏమి చేసిన సహాయం కూడా లేదండి ఇప్పుడు వరకు. జగన్ గారు ఉండగా నెంబర్ 1 ఒకటో నెంబర్ శుభ్రంగా చూసింది, ప్రజల కోసం చూసింది. నెంబర్ 1 క్యాండిడేట్ ఆయన రైతు అండి.
జగన్.
తండ్రి తర్వాత నెంబర్ 1 జగన్ గారు చేసింది రైతు.
ఓకే. ఓకే.
అంతవరకు మాకు ఇప్పుడు వరకు మాకు ఏ సహాయం చేయట్లేదండి.